మనకు రియల్ లైఫ్లో జరిగే సంఘటనలను రియల్ లైఫ్లో కామెడీగా చూస్తే ఇలా ఉంటుంది. చివరిది మాత్రం మిస్ కాకండి. ఎంజాయ్ పండగ.
అరట పండక్కి అరిటాకు అయితే మనకి యూజ్ అవుద్ది బాగా. అరే గురుగారు, బాబోయ్, కుక్క.
ఎవరే, ఏం కావాలి?
అంటే అన్నా ఇప్పుడు పండగ వస్తుంది కదా, అరిటాకు కావాలి.
వస్తే అరిటాకు కోసం వచ్చావా? లోపల కుక్క ఉంది, పిక్క పట్టుకొని లాగుతుంది, ఇక్కడ నిలబడి.
ఓ సరే జాగ్రత్త అండి, గడెట్టాలండి లోపలికి.
కత్తి తీసుకుని వస్తా.
బాబోయ్ కత్తి అంటున్నారేంటి? అరిటాకు కోయడానికి వస్తున్నారా లేకపోతే నా పీక నరకడానికి వస్తున్నారా? అయ్య బాబోయ్, అమ్మో కత్తేస్తారనుకున్నాను, చాకి తెచ్చారులే.
రా ఇటు చూద్దాం రా. ఈ ఆకు బాగుంది.
ఏదండి
ఆ ఈ ఆకు కావాలా, ఆ ఆకు కావాలా?
ఏంటి ఎండిపోయిన ఆకులు ఇస్తారా?
ఇది ఇది
ఓహో ఇదా, ఇదైతే ఓకేనండి.
ఇది కోస్తాను. తీసుకో బాబు, ఇది
ఓకే thanks అండి.
మంచిది కానీ వెళ్ళి పండగ చేసుకో, పండగ చేసుకో వెళ్ళి.
ఆ కత్తెల పెట్టకండి, ఎక్కడ దిగుతుందో భయంగా ఉంది. సర్లే ఆ కత్తి తెచ్చు.
దుర్గారావు గారు, మాకు కూడా ఒక ఆకు ఉంది, మీకు కూడా కావాలా? ఈ పండగ ఏమో కానీ అరిటాకుల మీద పడ్డారు. ఏది ఇద్దాం? ఈ పక్కన బాగుంటుంది. ఇక పెద్ద ఆకు తీసుకోండి. చాలా
దుర్గా నాకు అరిటాకాలు ఒకటి.
నీకా? ఇక పంపిస్తా పంపిస్తా. అందరూ అరిటాకుల మీద పడ్డారు ఈవేళ.
దుర్గా నాకు అరిటాకి దుర్గా, అందరికి ఇస్తాను, నాకు ఇస్తాను ఎందుకు నువ్వు?
సరే దా.
ఆ ఇవ్వు దుర్గా. దుర్గా దుర్గా ఆగాగు, అది ఏం బాగుంది ఆకు. ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తా కదా, ఇదో ఆకు బాగుంది చూడు, ఇదో ఇది.
ఓ అది అక్కడ పైన ఉంది బాబు, ఇక్కడ స్టూల్ వేసుకోవాలి.
దుర్గా అరిటాకు మాకు చాలా ఇష్టం, మా ఫ్యామిలీ మొత్తం తినాలి. ఫస్ట్ ఇది కట్ చేయి దుర్గా.
ఆకులు తింటావా ఏంటి? అరిటాకులు తింటావా? అరిటాకులు భోజనం చేస్తావా?
అరిటాకులో బోన్ చేస్తాం. అది ఎలా ఉంది దుర్గా, మొత్తం మచ్చలు మచ్చలు ముఖం మీద పింపుల్స్ వచ్చినట్టు. ఇది మాకు మంచిగా దేవుని పూజకు
అంత పెద్ద కాదు, పడుకుంటారా దాని మీద, ఆకు మీద?
పడుకోని కాదు దుర్గా, లేతగా ఉంది, సూపర్ ఉంది, ఏం అంత క్లీన్ లేకుండా అసలు వాటర్ అయితే కడగాల్సిన అవసరం లేదు దాన్ని.
అరే చూడు, చెట్టు చూడు, ఆల్రెడీ కోసేసి బోర్డు చేస్తారు దీన్ని. ఇప్పుడు మళ్ళీ నేను కట్ చేస్తే అది
నాకు అర్థం కాదు, ఎవరో ఇద్దరు వచ్చి ఏమన్నా ఇట్లా కట్ చేసేసి ఏమన్నా ఉందా నీకు? ఆయనకి ఇంకా నాకు ఏమంటే నీకు ఇట్లా చేస్తున్నావు నువ్వు.
ఏదో ఒకళ్ళు అడిగారంటే ఇచ్చాము.
ఇప్పుడు ఇస్తావా దుర్గా? ఒకటి చెప్పు, అది కట్ చేసి ఎందుకు కట్ చేసి
సరే ఇస్తానండు. ఏమో పైన ఉంది స్టూల్, స్టూల్ అన్నా తీసుకురావచ్చు కదా.
స్టూల్ ఎందుకు ఎగురు, నువ్వు బాగానే ఉన్నావు కదా.
Five minutes later.
ఆకు అడిగితే ఇచ్చాడు, రెండు పిలకలు అడిగితే ఏమనుకుంటాడో ఏంటో. సరే అడుగుదాం. అన్నా
ఏ మళ్ళా వచ్చినా ఏంటి?
అది
ఇంకో ఆకు కావాలా?
ఆకు కాదన్నా, రెండు పిలకలు.
పిలకలా? ఏ పిలకలా? నీ పిలక కోసిస్తా, చేతిలో పెడతాను, చాకు చేతిలో ఉంది. ఎలా ఉన్నా ఏదో అరటాకులు అడిగితే సరే పండగ అని చెప్పిస్తే అరటి పిలకలా?
అది కాదన్నా, పూజ కదా, దేవుడు కూడా అటు ఇటు పెడదామని.
పూజక ఏదో పిలకలు అంటే నేనేమో పాతి పెడతాయేమో అని అనుకుంటాను. పిలకలు అడుగుతున్నావు, నేను అందుకే వేసుకున్నానా ఏంటి ఇంటి దగ్గర?
లే.
మరి అరటి చెట్టు ఏదో ఇంటి దగ్గర మంచిదని వేసుకుంటే నేను సిగ్గులేదా?
అబ్బా
ఎలా అడుగుతున్నాను? పండగ పూట భలే ఉన్నారు. అరే సిగ్గు లేదు ఏం లేదు, పండగ అన్నారు ఏదో అన్నారు, సరే ఏదో ఆకులు ఇచ్చా, ఏమన్నా ఆరు చెట్లు మీద పడ్డారు, భలే ఉన్నారు.
అన్నా
వీడికేం అవసరం అయిందో
ఉండు, ఇంకో పని పడింది, ఒక నిమిషం.
ఇంకా మొత్తం ఈ చెట్టుని అడుగుతున్నాడేమో. ఆ ఏం కావాలి బాబు? దా.
అంటే ఏం లేదండి, అరటి పువ్వు కావాలండి.
అరటి పువ్వా? ఏమో ఆకంటే అడిగినో ఏదో ఇచ్చాను, ఏమో పువ్వుగా ఆ వాడు అంటాడు, ఇంకోటి అరటి పిలకలు అంటాడు, నువ్వు అరటి అరటి పువ్వు అంటాను. భలే ఉన్నారా మీరు.
ఆహా అలా కాదండి, ఇప్పుడు దసరా పండగ కదండి, చక్కగా పప్పులో అరటి పువ్వు వేసుకుని ఇంగో వేసుకుని అలా పోపు వేయించేతే
ఇంకా నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తిను, బాగుంటది.
ఆహా ఇది ఇంకా సూపర్గా అది చెప్పగలదా?
ఎలా అరటి ఆకులు అన్నాడు ఒకడు వచ్చి అరటి పిలకలు అన్నాడు, నువ్వు వచ్చి మనం అరటి పువ్వు అంటున్నావు.
ఓ ఓ ఓహో అమ్మా
చాకు ఎలా ఉంది తెగిపోతుంది. వెళ్ళు వెళ్ళు, అరటి పువ్వు లేదు అరటి కాయ లేదు, వెళ్ళు భలే.
అయ్యే బాబాయ్.
దుర్గన్న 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 ఆగు. దుర్గ
ఓ నీ దుంపలు దగ్గ, నీకేం కావాలి? ఈ రోజు నేను లోపల ఓనవరా?
ఆ,
ఒకడు వస్తాడు, ఆ అరిటాకు ఇస్తే అరటి పిలకలు అన్నాడు, ఇంకోడు వచ్చాడు అరిటాకు ఇస్తే అరటి పువ్వు అన్నాడు. నీకు అరిటాకు ఇచ్చాను ఆయన, ఇంకేం కావాలి? నా పీక కోసేవనా? ఎప్పుడు నాయనా ఏం కావాలి నీకు?
నాకు ఆ, ఆ.
ఆకు ఇచ్చాను, ఆ ఆకుతో పాటు ఒక్క సున్నం ఇచ్చి మడత పెట్టి నోట్లో పెట్టమంటావా?
ఇంకా ఏం పెట్టొద్దు కానీ ఆకు ఇచ్చావు కదా, నాకు ఈసారి మొక్క కావాలి.
ఆ ఇచ్చాను. ఏంటి మొక్క చిన్నదా పెద్దదా?
ఆ, ఈ మొక్కనే చిన్నదే కావాలి.
ఇదా?
ఆ,
ఏమయ్యా మీకు అసలు ఏమన్నా సెన్స్ ఉందా? ఒకడొచ్చాడు ఆకు కావాలన్నాడు, ఇచ్చాను. దాంతో పాటు మళ్ళా వచ్చి పిలకలు కావాలన్నాడు.
ఆ,
ఇంకోడు వచ్చాడు ఆకు ఇచ్చాను, పువ్వు అడిగాడు.
ఆ, ఆ, ఆ.
నువ్వేమో చెట్టే అడుగుతున్నావు మొత్తానికి.
నీకు సెన్సార్ నాకు అది కాదు మ్యాటరు. ప్రాబ్లం ఏం తెలుసా, ఆకులు ఇస్తున్నావు కదా, ఆ ఏదో మొక్క నా దగ్గర పెట్టుకుంటే నన్ను అడుగుతారు కదా ఆకులు.
ఆ ఏ చెట్టు కావాలి బాబు సెలెక్ట్ చేసుకో.
ఆ చిన్నది ఇవ్వండి.
ఇదా?
ఆ ఇవ్వండి.
ఏది నీ చేయి పెట్టు, చేతిలో పెడతా.
బ్లడ్ నాదే అన్నా.
అదిగో చెట్టు కనిపిస్తుందా చేతిలో, తీసుకొని పో. ఓకే,
అన్నా మీరేందన్నా పండగ రోజు పండగ చేసుకున్నారంటే నువ్వు నా బ్లడ్ చూపించడం ఏందన్నా?
నన్ను ఇసుకిస్తే ఎలా ఉంటుంది మరి? ఎలా
అంకుల్ వాళ్ళకే ఇస్తారా? ఆకు మాకు ఇయ్యరా?
పెద్దోళ్ళు అయిపోయారు, ఇప్పుడు చిన్నపిల్లలు రెడీ అయ్యారు. అరిటాకులన్నీ బోర్డు చేసేసేటట్టున్నారు. వస్తున్నా ఉండమ్మా.
అంకుల్ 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 ఆమెకే ఇస్తారు, మాకు ఇయ్యరా?
ఒరే ఎవర్రా మీరంతా నా మీద పడ్డారు?